పాకాల మన దగ్గర పాకాల కొత్తగూడెం ఉంటుంది. ఇది చంద్రగిరి వెళ్ళే రూట్లో పాకాల. తప్పు కొట్టకుండా ఈ జనాలందరూ అడుక్కోండి. వానికి పండుగ లేదు, పబ్బం లేదు. కనీసం ఇంకో పండగ కన్నా నేను అడక తినకుండా ఉండాలని కోరుకోడాడు. పండుగ అయితే ఇంకా ఎక్కువ అడుక్కోవాలి.
ఎన్నిసార్లు పండుగ అయితే అన్నిసార్లు అడుక్కోవచ్చు.
అన్న, ఓకే అన్న, చెప్పండి, మొదలు చెప్పండి.
పోనీ మన కారును వాగులు వంకలు దాటని, అడవులు కొండలు కోనలు కూడా దాటని, ఏం కాదు. పెద్ద సైన్యమే ఉంది యుగంధర్ అన్నకు.
ఊరు చాలా బాగుంది. పచ్చి పాల ఇల్లు అట.
నీ డౌట్లు ఏమో అడుగు. ఆమె ఇంటర్మీడియట్.
ఏ అనుకున్నారు అన్నయ్య, మా వదిన.
ఇంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని.
కాదన్నా, అంబేద్కర్ రాసినారు కదా.
ఆ ఒక్క మార్క్లో వచ్చిందన్నయ్య.
ఫస్ట్ కౌన్సిలింగ్లో రాలేదు, సెకండ్ కౌన్సిలింగ్లో వచ్చింది. 4 మార్క్స్ యాడ్ చేసినారు. That is Ambedkar.
ఆ ఒక్క మార్క్ వల్లనే ఈరోజు ఆమె జాబ్లో ఉంది. అంటే ఆ పోస్ట్.
ఈ వయసులో అమ్మ మీకు చాలా పెద్ద బాధ్యత ఉంది.
ఆమె
మన శివప్రసాద్ అన్న బిడ్డ కొడుకు.
క్రౌడ్ ఉంటుంది అక్కడ.
తీసుకో, తీసుకో. Thank you చెప్పు.
పాట కూడా బాగా పాడతాడు.
నరకం లేదు, నరకం లేదు చెప్పు. దేవుడు లేడు. మళ్ళీ చెప్పు. Very good.
రండి నాని, రండి.
Okay, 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 okay.
ఇంకా చేస్తా.
పిల్లకాయలు మళ్ళీ జగ్గుని బొగ్గుని చాలా అందరం రమ్మని చెప్పి అందరం వచ్చాము నేను. మా అమ్మ సార్.
దీన్ని ఇట్లా అడ్డంగా వేసినా బాగానే ఉంది. అటు కూడా కుర్చీలు అటు కూడా వేసుకోవచ్చు.
వదిన, ఇట్లా కూర్చోండి.
అంతా ఏం లేదు.
అంటే సందర్భం కరెక్ట్గా లేదు కదా.
లేదన్నా, కానీ ఇంకేం చేద్దామన్నా, ముందే తెచ్చి పెట్టుకున్నారు. ఇట్లా జరుగుతుందని ఎవరు ఊహించలేదు.
ఆడికి కూర్చోవద్దు బొమ్మ.
చిన్న చిన్న జాబులు చేస్తున్నారు.
బిజినెస్ వైపు ఎవరైనా వెళ్ళారా?
బిజినెస్ వైపు కొంచెం పెట్టుబడి పెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు.
బాబాయ్, కొంచెం సైడ్ వచ్చి.
అక్క జాబ్. ఉద్యోగం సాధించినందుకు మన సంఘం తరపున చిన్న, మీ అందరు కూడా మీ పేరు, ఫోన్ నెంబర్ రాయండి.
అట్లా రాశాను.
నేను తర్వాత మన వాట్సాప్లో.
మీ నేమ్స్, Phone numbers.
అక్క, ప్లీజ్ కూర్చోండి. సుజాత, ఈమె పెళ్ళయి 5 ఏళ్ళు కష్టపడి చదివి జాబ్ కొట్టింది. ఈ అక్క పెళ్ళైనాక 20 ఏళ్ళక.
అవును.
ఇక్కడ ఇట్లా రండి.
అన్నా, మీరు రండి అన్న, ఒక్క ఫోటో కూడా లేరు అన్న, రండి ప్లీజ్.
ఈ సమాజానికి ఇచ్చిన మీకు, ఆయనకి తోడుగా ఉన్న మీ అందరికీ ప్రత్యేక దండాలు. మోయిదామను. Thank you, thank you
అమ్మా. Thank you sir, thank you sir.
అక్క, అయితే నువ్వు ఇది ఎప్పుడు కట్టించినావు? ఇది ఎప్పుడు కడతారు ఇది?
ఏదో దిష్టి అనేసి కట్టినాం సార్.
ఆ కల్చర్ మారలేదు సార్.
దిష్టి అని ఇది కట్టినావా? ఇది ఫ్రీగానే ఇస్తారా, పైసలా?
డబ్బులే, 150 రూపాయలు.
150 రూపాయలు. మరి ఇది కట్టిన కాంచెల్లి దిష్టి తగ్గిపోయిందా?
ఏమో సార్, కట్టమన్నారు, కట్టినాము. అదే మా మూర్ఖతనము. అప్పుడు పెద్దోళ్ళు ఆడ చెప్తున్నారు, కట్టేసినాము. అది దిష్టి మా కొడుకు
ఇప్పుడు కూడా మీ పెద్దోళ్ళు చెప్పిరని మీరు కట్టిల్లు, మీరు చెప్పిరని అన్నోళ్ళు కడతారు.
నీకు ఎవరు చెప్పినారు, ఎక్కడ చెప్పినారు అని అడిగినాడు. ఎవరో నాన్న చెప్పినారు దిష్టి అనే, అందుకు కట్టినానని చెప్పిన. ఈ పని అంతా ఎవరు చేస్తారు, ఎవరు చేయకూడదు అన్నాడు.
మరి ఇదేంటిది ఇది?
అది ఏందో కనిపించేసినారు.
అద్దాల్లో తలుపులకు నెంబర్లు వేస్తానులా.
కాదు, ఇదేదో బొట్టు పెట్టినావు కదా. కాదు, ఇది ఇంటి నంబరు చిరునామా దానికి కూడా బొట్టు పెట్టినావు ఏంది? నువ్వు
పైన మూట అయింది అడగండి.
ఇప్పుడు ఇదేంటిది ఇది?
ఏందో సార్, వాళ్ళు ఇచ్చినారు, మేము కట్ట. అడవి టెంకాయ, ఇదేందో తలకాయ, ఆ బొమ్మ.
మరి దీని మీద ఇంకోటి ఏదో ఉన్నాయని.
ఆ నెంబర్లు వేసి దాంట్లో రాసి పెట్టినారు.
ఇలా ఇదేంటిది? ఇదేంటిది?
ఆ వత్తదే.
నల్లది బొమ్మ ఉంది మరి ఈడ.
ఏం బొమ్మ లేదు సార్.
కాదమ్మా, ఇదేంటిది ఇది? ఇది ఏదన్నా యంత్రమా?
తెలీదు సార్.
ఇగో గీడ పెట్టినావు బొట్టు ఏంది? ఈడ నువ్వే పెట్టినావా?
నేనే పెట్టినా సార్.
నువ్వు ఇటు తిరుగు తల్లి, నీ కాళ్ళు మొక్కుతా.
అయ్యయ్యో.
ఆహా. కాదు, నువ్వు ఈడ బొట్టు పెట్టినావు, ఇది ఏం దేవత అని బొట్టు పెట్టినావు?
పెట్టినాం బొట్టు దాలవందరం కదా అని ఆ పక్క ఈ పక్క ఒక బొట్టు.
కాదు, ఇది గ్రామ పంచాయతీ వాళ్ళు శాశ్వత ఇంటి నెంబర్ అని ఇచ్చిన బోర్డు కదా, ఆ బోర్డు మీద పెట్టినావు, దండం పెడుతున్నావు.
పెట్టినా, ఆడ ఒక బొట్టు, ఆడ ఒక బొట్టు, మూడు బొట్లు పెట్టినా దండం పెట్టుకున్నాం.
మరి ఏమొస్తుంది ఈ నంబరు? దీనికి బొట్టు పెడితే ఏమొస్తుంది?
ఏం తెలియదు సార్.
ఆ? నువ్వు చెప్పాలా?
నాకు తెలియదు సార్. అడుగుతాడు కొడుకు కూడా, ఇదంతా ఎందుకు తిక్కల పనులు చేస్తావని. అందరూ చేసే పని నేను కూడా చేసినాను.
అందరు చేసిరా, నువ్వు చేసినావు. అసలు ఈడ బొట్టు ఎందుకు పెట్టినావు నీకు తెలియదు.
నాకు తెలియదు సార్.
దండం పెట్టినావు. మరి ఈ దేవత నిన్ను ఆశీర్వదించిందా మరి? ఆ?
లేదు సార్.
కాదు, ఈ దేవత.
ఆ దేవతనో దెయ్యం నాకు తెలియదు సార్. బొట్టు పెట్టుకుని పెట్టినా సార్.
పెట్టు అంటే పెట్టినావు అంతే.
పెట్టినాను సార్.
మరి ఇది పెట్టిన కాడ నుంచి మంచి జరుగుతుందా మరి? ఇది కట్టిన కాడ నుంచి?
మంచి.
ఇప్పుడు ఇట్లా నడుస్తా ఉంటే నాకు టక్కున తాకింది. ఇట్లా నడుస్తా ఉంటే టక్కున తాకింది, అబ్బా అనుకున్నా. నువ్వైతే కొంచెం కిందకున్నావు కాబట్టి నీకేం కాదు.
నాకు తగలదు.
ఇదేమి? ఆహా, ఇది దానికోసమా?
ఆకలి.
మరి దీనికి పెట్టలేదు ఏంది బొట్టు? పాపం అది నిన్ను.
ఆడొకటి, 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 మూడు బొట్లే సార్.
మూడే పెట్టినావా? పాపం అగో అది చూడు ఏడుస్తా ఉంది, నాకు పెట్టలేదు బొట్టు, నాకు పెట్టలేదు, నాకు పూజ చేయట్లేదు అనేది ఏడుస్తా ఉంది.
మొన్న మామూలుగా ఇక్కడ కల్చర్ అంటే శనివారాలు సార్. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి మొక్కుతారు. మూడో శనివారం కానీ ఐదో శనివారం కానీ ఇంట్లో తలిగేసి అంతా మొక్కుతారు. మా డ్యూటీలు మా వృత్తిరీత్యా అక్కడ ఉండిపోయినామని చెప్పి ఒకటే ఏడుపులు ఇంట్లో. అందరూ మొక్కుతున్నారు, మనం మొక్కలేదు అని.
మరి అక్కకు, అక్క ఏది రా అక్క, మనం బయటనే అడుగుదాం రా. అక్క మరి, అక్క మరి నువ్వు నీకు గవర్నమెంట్ నౌకరు చిక్కిందా?
నువ్వు శనివారం ఉపవాసం ఉంటేనే గవర్నమెంట్ నౌకరు చిక్కిందా, కష్టపడితే చిక్కిందా?
కష్టపడితేనే, కష్టపడి చదివితేనే వచ్చిందన్న.
ఆగో, మరి అత్తకు చెప్పు, అత్తేనా?
అత్త.
నువ్వేమో శనివారం ఉపవాసం ఉండమంటావు, బొట్లు పెట్టు దండం పెట్టమంటావు.
కానీ ఆ అత్తమ్మ ఏం చెప్పినా సార్ ఏం వినడు. ఆమె ఇంకా ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఆమె పూజలో చేసుకుంటా.
అంతే. నంబర్ ప్లేట్ కూడా పెడుతుంది, ఇంటి నంబర్ కూడా బొట్టు పెడుతుంది.
కానీ ఆయన ఏం చెప్పినా వినడు. ఆయన ఎట్లా అలవాట్లో పిల్లలు కూడా
నాకు వయసు అయిపోయింది సార్.
కాదు అమ్మ, నీ మాట ఆయన వినడు, ఆయన మాట నువ్వు వినవు. మరి మంచి కొడుకేనా?
మంచి కొడుకే.
తాగే కొడుకా? చెడ్డ తిరుగుడు తిరిగే కొడుకా?
లేదు సార్.
దుబారా ఖర్చులు చేసే.
నాకు దేవుళ్ళకు మొక్కకూడదు అని చెప్తాడు. నాకు దేవుడే కావాలని నా పని నేను చేస్తాను సార్, అది ఒకటే.
అదొక్కటే నీకు ఆయనలో నచ్చని విషయం.
అంతే.
నేను అంటున్నాను, ఇంకా ఈ అక్కని కలెక్టర్ అయితే అన్న జుట్టు తిరుపతి దేవుడికి ఇచ్చేస్తా.
ఇచ్చే.
సరేనా?
ఆయన కలెక్టర్ అయితే ఏం చెప్పేది?
నేను కలెక్టర్ అయితే.
కలెక్టర్ అయితే ఆ జుట్టు ఇచ్చేస్తాను, మొక్కుకో నువ్వు.
నేనా? అట్ట మొక్కను సార్. వాళ్ళిద్దరు బాగుండాలి.
అంతే. మరి వాళ్ళు బాగుండేదేమో ఇగో గీన వల్ల బాగున్నామని చెప్తున్నారు వాళ్ళు. ఇగో గీన, ఇగో గీన వల్ల, ఇగో ఈ పెద్ద ఆయన వల్ల బాగుండాము. ఇగో ఆ పెద్ద ఆయన ఇగో ఈ విషయాలు చెప్పాడు. ఏమని? నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దేవుళ్ళుగా భావించను, పూజించను. నేను రాముణ్ణి, కృష్ణుని దేవుళ్ళు అనను, వారిని పూజించను. నేను గౌరీ గణపతిని మరియు ఏ దేవుళ్ళను నేను మొక్కను. గిన్ని విషయాలు ఆయన చెప్పిండు. ఈయన చెప్పిండు ఈ ముచ్చట్లు. ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా ఈ అక్క నడవాలనా? పట్టుకోక. నువ్వు చెప్పినట్టుగా నడవాలనా?
నేను చెప్పినట్టు, ఆయన చెప్పినట్టు నడుచుకోను.
వెరీ గుడ్. నువ్వు ఎగ్జామ్షన్ ఇచ్చినావు, అది చాలా మంచి విషయం. Thank you. అందరం ఒక ఫోటో అక్కడ దిగుదాం, పెద్దగా ఉంటుంది.
అంటే 20.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం.
నిర్మూలిద్దాం మూఢ విశ్వాసాలని.
నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం.
చలో, చలో. Thank you, thank you.
చెల్లి కొట్లాడుతుంది కదా. చెల్లిలో వచ్చింది.
ఫోన్ చేయకపోతే నువ్వే కారణం.
వద్దు, కుర్చీలు ఏమొద్దు.
మార్నింగ్ వెళ్తాం.
ఎల్లుండి.
అసలు మీరు ఎందుకు సార్ MNS group పెట్టాలనుకున్నారు? అందరిలో అవేర్నెస్ ఎందుకు అంటే ఈ కాలంలో ఎవరు అంతగా నమ్మరు సార్. అంటే మూఢనమ్మకాలు అవంతా పక్కన పెట్టేస్తే దేవుడు ఉన్నాడు అనే ధీమా.
ఒక్క నిమిషం అమ్మ, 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 ఒక్క నిమిషం.
సార్, మీరెందుకు
పోరాటం చేసిండు కాబట్టి గుడి ముందు నడుస్తున్నారు. మధ్యలో
పిల్లలకి అందకుండా చింపే.
ఫ్లవర్స్ మీద పైన పైన కొంచెం.
పైన
మీరే మిగతా మీరండి. ఇది జ్ఞాన గృహం.
జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్.
స్వేచ్ఛ తర్వాత ఇంకా ఏ సాహసమైనా చేయొచ్చు, నేను ధైర్యంగా ముందుకెళ్ళిపోవచ్చు అనే భరోసా.
చనిపోయిన వాళ్ళే, చనిపోయిన వాళ్ళు గోడ తగిలించారు, దాంట్లో డౌటే లేదు.
చెల్లెలు భర్త. మీ కుటుంబానికి ఒక ఫోటో ఇస్తే ఫస్ట్ మా పని అయిపోతుంది. రండి రండి అక్క.
మా చెల్లెలు అబ్బాయి,
హాయ్ హీరో. రండి అక్క రండి.
చెల్లెలకి ముగ్గురా?
ఇద్దరు. నాకు ఒక అబ్బాయి పెద్ద ఆమె కోడలు.
పట్టుకోండి. ఇది మీరు మాకిస్తున్నట్టున్నారు, మేము మధ్యలో ఉన్నాం కదా. జై భీమ్.
జై భీమ్.
కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
ఆ టికెట్ పై నేను వచ్చినా సార్. టీసీ వచ్చినప్పుడు అంతా యాడ నా పేరు అడుగుతాడేమో, అడగలేదు మా. నాకైతే బాగా సంతోషం.
ట్రైన్ నిండా మన వాళ్ళే.
సార్, ఈ రోజు ఇంత మేము ఏమి చేసుకోలేదు, మేము కూడా అసలు ఏం చేయలేదు.
ఈ పొద్దు
ఇక్కడ బాధపడతారేమో అనేసి
చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పారు. మేము మిస్ అయినాం అనుకున్నాము, కాకపోతే అనుకోకుండా అన్ని రోజులు
చెప్పినాడు యోగేంద్ర, చెప్పినాడు మాకు అందరికి చెప్తాడు, ఎక్కడికన్నా పోవాలంటే మనం పోదాం అని.
మీ పేరు? లీలావతి.
రైల్వే ఎంప్లాయ్ అంటే క్యాడర్
ఆఫీస్
యోగన్న ఆ రూమ్లో ఫ్యాన్.
బుకింగ్ కాదు, నేను ఆఫీస్ పర్సనల్
యోగన్న ఆ రూమ్లో ఫ్యాన్.
క్యాండిడేట్స్ అపాయింట్ చేయడం అలాంటి వర్క్స్.
అవన్నీ ఇయర్లో ఒక్కసారైనా వాడతారా?
మళ్ళీ క్లీన్ చేసుకోలేక.
కాదు, ఓ అమ్మాయి, అవి ఇయర్లో ఒక్కసారైనా వాడతారా?
ఈ పండగలకు అన్ని కడిగి ఎత్తి పెట్టాల్సింది సార్, మాకు ఇంక వచ్చే అవకాశం లేదు.
వాటిని కడగలేము.
మొన్న సాయంత్రం వచ్చిన.
ఇప్పుడు అందుకే కొనట్లేదు, అప్పుడెప్పుడో తీసి పెట్టాము.
కొనలేగా, అక్క, కొత్తవి కొనలేము, ఉన్న వాటినేమో ఎవరికి ఇయ్యలేము. ఇది మా అమ్మ గుర్తు, ఇది మా నాయన ఇచ్చింది. నేను
సార్ ఫోన్ చేసుకుని
పీలేరులో.